అంటే పాకిస్తాన్ మనకు తెలిసి ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి పాకిస్తాన్ ఇప్పుడు ఉగ్రవాద శిబిరాలను మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకోవడానికి అంత డబ్బును ఖర్చు పెడుతోంది. ఆ డబ్బు కూడా ఇక్కడ ఇటువైపు నుంచి వచ్చినటువంటి వరల్డ్ బ్యాంక్ నుంచి వచ్చింది, అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి నిధుల్ని వీటికి ఖర్చు పెడుతోంది. అంటే ఈ నిధుల్ని దుర్వినియోగం చేస్తోంది అని చెప్పడానికి భారత్ అంతర్జాతీయ సమాజానికి ఈ విషయాన్ని చేరవేయడానికి మన ముందున్నటువంటి ఆప్షన్స్ ఏమంటారు?
ఓకే, మీరు దుర్వినియోగం చేస్తుంది అన్నారు కదా పాకిస్తాన్, నేను అంటే వినియోగం చేసుకుంటాను.
ఎస్,
వాళ్ళ పాలసీ ఏంటంటే 20-30% జనాన్ని మనం చూసుకోవాలి. ఆర్మీలో పనిచేసేవాళ్ళు, గవర్నమెంట్లో పనిచేసేవాళ్ళు, అధికారంలో ఉన్నవాళ్ళు, ఆ మతాన్ని పట్టుకుని ఒక సెక్షన్ అన్నారు, 30% చూసుకోవాలి. మిగతా 70% ఎలా బ్రతుకుతారు? 50 మంది ఒక గదిలో బ్రతుకుతారా? లెట్రిన్ లేవు, తిండి లేదు, ఏమీ లేదు, బట్టలు మార్చుకోరు. 70 సంవత్సరాల క్రితం ఎలా ఉండేదో భారతదేశంలో ఈవేళ కూడా అలాంటి సమస్య. సామాజికంగా మార్పు లేదు పాకిస్తాన్. మీరు పర్మిషన్ ఇస్తే చిన్న హిస్టరీ కూడా చెప్తా.
చెప్పండి.
చిన్న పాకిస్తాన్తో వచ్చేయండి మీరు, అక్కడ ఉన్న నవాబులకి, జమీందారులకి, పెద్దవాళ్ళకి చెప్పారు, మీరు వస్తే మీ భూములు మీరు ఉంచుకోవచ్చు, మీ టైటిల్స్ తీసుకో, మీ మర్యాదలు ఉంటాయి. భారతదేశం ఏమన్నది, మేము 570 మంది మమ్మల్ని జాయిన్ అయిపోగానే మీరు సామాన్యమైన వాళ్ళు అయిపోవాలన్నారు. వాళ్ళు చేయలేదు అక్కడ, ఆ సిస్టమ్ అలా రన్ అవుతుంది. సో అక్కడ పాకిస్తాన్కి ఏమ 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నారా లేదా? భారతదేశంలో తింటున్నారు కదా వీళ్ళు. అది పాకిస్తాన్లో అలాంటిది ఏం లేదే. హౌసింగ్ స్కీమా, 6 గ్యారంటీలా, మీకంతా ఫ్రీయా, లిక్కర్ తప్ప భారతదేశం. అదే పాకిస్తాన్లో లేదే. నువ్వు army, military, police, government servants, religious people కొన్ని సెక్షన్స్కి చూస్తున్నారు అంతే, మిగతా వాళ్ళకి ఏం లేదే. పబ్లిక్ హాస్పిటల్స్ ఏమున్నాయి అక్కడ? భారతదేశంలో మెడికల్ కేర్ ఉన్నది పాకిస్తాన్ బడ్జెటే కాదు. భారతదేశంలో ఎలాంటి కేర్ ఉన్నది? మీరు తెలంగాణ ఆంధ్రాలో ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుంది ఆ పల్లెటూరులోకి, అక్కడ డబ్బిస్తా అన్నా దొరకదు. వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదు. ప్రజలు ఎక్స్పెక్ట్ చేయరు, ప్రజలకి ఇవ్వరు.
అంటే
మైనారిటీస్ 5-10% ఉన్నారు, వాళ్ళు మనుషులా చూడరు. పేదవాళ్ళు ఉన్నారు, పట్టించుకోరు. ఒకే రైల్వే లైన్ ఉన్నది కరాచీ నుంచి లాహోర్ పైన ఓ 1500 కిలోమీటర్లు, అక్కడక్కడ 2200 కిలోమీటర్లు అంతే అంతే. అది మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఏం అక్కర్లేదు. వాళ్ళు పూర్వం జమీందార్స్, రాజాస్ ఎలాగున్నారు, ఇంకా పాకిస్తాన్లో అలాగున్నారు. కొంతమందికి 10,000 ఎకరం, 20,000 ఎకరం, 50,000 ఎకరం భూములు ఉన్నాయి.
అప్పటి నుంచి ఉన్నాయి. అందువల్ల పాకిస్తాన్కి చాలా మంది అనుకుంటారు, అయ్యయ్యో వాళ్ళకి పేదరికంలో, పాకిస్తాన్ పేద దేశం కాదే, బోల్డ్ ఆదాయాలు ఉన్నాయి వాళ్ళకి. అమెరికాకి బేసెస్ ఇచ్చారు, చైనా నుంచి డబ్బు ఆర్మీకి వస్తుంది, తర్వాత ఈ డ్రగ్ ట్రేడ్ అంతా వాళ్ళు పూర్తిగా సాయం చేస్తారు, అన్అఫీషియల్గా డబ్బు ప్రజల చేతిలోకి వస్తుంది, అదే ఎకానమీ ముందరికెళ్తా ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకి. సో అందువల్ల పాకిస్తాన్ చైనా సపోర్ట్తో ఏదైనా ఎన్ని సంవత్సరాలైనా ఉండగలరు. తర్వాత చాలామంది ఫైనల్గా ఏంటంటే అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, మన బడ్జెట్ అంతా సోషల్ ఎక్స్పెండిచర్ మీద చేస్తాం. ఏం లేకపోయినా ఇక్కడ ఎలక్షన్ అలా చేయలేదు, ఏళ్ళకి చేయలేదు, ఆ మతానికి చేయాలి, ఈ కులానికి చేయాలి, అదేం లేదే పాకిస్తాన్లో, ఏం లేవు, రిజర్వేషన్స్ లేవు, ఏం లేవు. ఆ ఉద్యోగాలు కొనుక్కోవచ్చు అంతే.
అంటే ఎందుకని సార్ అక్కడ ప్రజల్లో ఈ రకమైనటువంటి అవగాహన లేదా? అంటే డిమాండ్ చేయాలి ప్రభుత్వం నుంచి, ఇప్పుడు మేము కట్టేటువంటి ట్యాక్సుల నుంచే కదా మాకు కావాల్సినటువంటి నీడ్స్ అడుగుతున్నాము. అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు, అలాగే మెడికేషన్ ఉండదు, మెడికల్ హాస్పిటల్స్ ఉండవు, గవర్నమెంట్కి సంబంధించి ఏది కూడా ఇవ్వట్లేదు ప్రజలకి. తిరుగుబాటు అనేది లేదు ఎందుకు ప్రజల్లో అసలు?
అసలు తిరుగుబాటు చేస్తే డిసపియర్ అయిపోతారు. Army full control, police full control, martial law లాగా ఉన్నది. ఇప్పటి నుంచి 1947 నుంచి ఒక్క గవర్నమెంట్ 5 సంవత్సరాల టైం కంప్లీట్ చేయలేదు. ఈ గవర్నమెంట్ చేయొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఉన్నది పూర్తిగా లొంగిపోయి ఉన్నారు ఆర్మీకి. ఆర్మీ సృష్టించిన గవర్నమెంట్ చాలా కేర్ఫుల్గా నవాజ్ షరీఫ్ ఆయన బ్రదర్ ఉన్నారు కాబట్టి జరగదు. కాబట్టి ఏ గవర్నమెంట్ని 5 సంవత్సరాలు చేయనివ్వలేదు. ప్రజలు ఏమన్నారు? ఓ లాస్ట్ ప్రైమ్ మినిస్టర్ జైల్లో పెట్టారు. ఓకే, 6 ముందర ప్రైమ్ మినిస్టర్ జైల్లోకి వెళ్ళాడు, నవాజ్ షరీఫ్ జైల్లోకి వెళ్ళాడు, భూటో 8-10 సంవత్సరాలు ప్రైమ్ మినిస్టర్ ఊరే శిక్ష ఇస్తారు, ఊరే శిక్ష. ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అసాసినేట్ అయిపోయాడు. మహమ్మద్ అలీ జిన్నా ఎవరైతే ఫైన్ చేశారో అంబులెన్స్ లేక అంబులెన్స్ రోడ్డు మీద వెళ్ళిపోయే రాష్ట్రపతికి వెళ్తే అక్కడ చచ్చిపోయాడు కారు, అంతే. పాకిస్తాన్లో చాలా టెంపర్మెంట్ డిఫరెంట్ మనకంటే, వాళ్ళ కల్చర్ వేరు. కరెక్ట్గా చెప్పాడు వాళ్ళ ఆర్మీ చీఫ్, వాళ్ళు మనం ఒకటి కాదు, అసలు ఒకటి కాదు. మనకి వాళ్ళకి వాళ్ళ డామినేషన్ పంజాబీ, అసలే చెప్తాం మర్చిపోయే 4 ప్రాంతాలు ఉన్నాయి, పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, పఖ్తూనిస్తాన్. పైన ఒక జనాభా భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు మహాజీరులు అంటారు. వాళ్ళకి స్టేట్ లేదు, సామాజిక స్టేటస్ కూడా లేదు, తక్కువగా చూస్తారు వాళ్ళు. అందుకనే ఎక్కువ ప్రో పాకిస్తాన్గా ఉంటారు. ముషారఫ్, అలాగే ఇప్పుడు ఉన్నవాడు మునీరు, జియావుల్ అంతా ఢిల్లీ నుంచి వెళ్ళారు అంతే. ఇక్కడ పుట్టారు, ఇక్కడ చదువుకున్నారు కొంతమంది, ఇక్కడి నుంచి, అందరూ ఇక్కడి నుంచి వెళ్ళారు. వాళ్ళే మనకు వ్యతిరేకం ఎక్కువ. సింధీస్, బలోచీస్, పఖ్తూన్స్ మనకు అస్సలు వ్యతిరేకం కాదు వాళ్ళు. చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి రోజా గారు, చాలా డీప్గా వెళ్ళాలి. అక్కడ సామాజిక సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదు పాకిస్తాన్. శవాలు రోడ్డు మీద పడిపోతే కప్పెట్టేస్తారు, ఏముండదు, ఎంక్వైరీ ఉండదు, ఏముండదు, ఏడావిడి ఉండదు, మీడియా లేదు. ఎక్కువ మాట్లాడితే టీవీలో మాట్లాడేవాడు, టీవీ యాంకర్స్ మళ్ళీ డిసిపియరెన్స్ ఉంటారు, మళ్ళీ కనపడరు, ఎక్కడున్నారు ఎక్కడ పోయారు ఎవరికి తెలియదు. అందువల్ల చాలా రెగ్యులేటర్ చూశారు. మీరు అన్నారు ఎవరూ వ్యతిరేకించారు, వ్యతిరేకిస్తే ఇది అసాసినేట్ అయిపోతాడు, ఎవరు మళ్ళీ ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. చాలా పెక్యూలియర్స్. అంతా వర్క్ ఏమిటంటే మీరు అన్నీ చేయకపోతే భారతదేశం మింగేస్తారు, మళ్ళీ కలుపుకుంటారు. వాళ్ళు కలుపుకోవటమా మనం, అది ఆశ్చర్యంగా ఉంటుంది. సో మనకి ఇది ట్రబుల్సమ్. మనకి అందరికి తెలిసింది స్నేహితులు ఏరుకోగలం, నేబర్స్ నేర్కోలేం కదా. ఈ నేబర్స్ని ఎవరో వచ్చి పక్కింట్లో దిగితే మీరు మంచోడు దొరికితే అదృష్టం, లేకపోతే ఇంకంతే, ఇంకా హెల్ కదా.
భరించాలి,
వాటి ఆయన hell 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 are other people అన్నాడు ఆస్కర్ వైల్డ్. అంటే అలా ఉంటారు. పాకిస్తాన్ మనకు తప్పదు, మనం కేర్ఫుల్గా సమయం 78 సంవత్సరాలు పాస్ చేశాం, ఎన్నో యుద్ధాలు అవని ప్రతిదీ గెలిచాం. ఒక్క యుద్ధం మనం ఓడిపోవటానికి ఛాన్స్ లేదు, అవకాశం ఉండదు, చేయకూడదు. ప్రతి యుద్ధం గెలవాలి మనం, ప్రతి యుద్ధం గెలవాలి. వాళ్ళు ఏదో అస్తమానం ఓడిపోయినా పర్వాలేదు, కింద పడినా పైన వచ్చేసాం. చైనా ఉన్నది సపోర్ట్, మిగతా దేశాలు ఉన్నాయి, భారతదేశాన్ని బ్యాలెన్స్ చేయాలి, చైనా చాలు. సో ఇది ఒక 100 years target వేసుకోవాలి మనం. 100 years target వేసుకుని అలా కేర్ఫుల్గా తప్పకుండా మనకి డిఫెన్స్ అవసరమే లేదు. పాకిస్తాన్తో ట్రబుల్ లేకపోతే, చైనాతో ట్రబుల్ లేకపోతే ఆర్మీ ఉండాలి. ఇంత టెన్షన్ ఉండదు. అస్తమానం మనకి 7,000 కిలోమీటర్ల మధ్య టెన్షన్ ఉన్నది పాకిస్తాన్ చైనా బోర్డర్ మీద. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా కలిసింది 5,000 కిలోమీటర్లు. వాళ్ళు ఎప్పుడు మనకు అది చూడండి, బంగ్లాదేశ్ అన్నారు, పాకిస్తాన్ నుంచి విడిపోకుండా అలా ఉండిపోతే పాకిస్తాన్ ఏమైపోతుంది? మనం ఏదో ఆ రోజు గొప్ప తెలివితేటలను ఎరగొట్టాం 71లో. 75 మిలిటరీ గవర్నమెంట్ వచ్చింది. అప్పటి నుంచి మనకి రహస్యంగా మిలిటరీ పూర్తిగా వ్యతిరేకమే కదా భారతదేశం. చైనా సపోర్ట్ చేస్తుంది, వాళ్ళు పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది. సో పాలిటిక్స్లో, ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో ఎప్పుడూ వ్యతిరేకత ఉంటుంది ఏ దేశానికైనా, అది మేనేజ్ చేసుకోవాలి.